ఈ వీడియో చూసినప్పుడు మస్తు బాధ అనిపించింది. ఎందుకంటే చూడండి, ఆ కారుని కేటీఆర్ ఉన్న BRS కారుని ఇట్లా చేసుడు అంటే బాగా మస్తు బాధ అనిపిస్తుంది. ఏంటంటే చూడండి, మీద కాంగ్రెస్ జెండా పెట్టి దాన్ని మీద అక్కడ మొత్తము షెడ్డులకు తట్టు మొత్తము దాన్ని నాశనం చేసి ఇట్లా చేసిర్రు. నాకు మస్తు బాగా అనిపిస్తుంది జూబ్లీహిల్స్లో. ఎందుకంటే ఏ ప్రజాస్వామ్యంలో ఇట్లా చేసుడు అది కరెక్ట్ కాదు. ఈ అందరూ చూస్తుర్రు, ప్రజలు చూస్తుర్రు. ఇంకా 2 సంవత్సరాల చిల్లర ఉంది, ఇంకా ప్రజాస్వామ్యంలో ఎన్నో జరుగుతట్టున్నాయి. ఇది మీరు చూస్తుర్రు. ఇంకా భిన్నంగా ముంగట వేటెన్సీ అని చెప్తున్నా మీ అందరికీ. ఇది కాంగ్రెస్ లీడర్లకు చెప్తున్నా, కాంగ్రెస్ కార్యకర్తలు చెప్తున్నా, సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నా, ఇది కరెక్ట్ కాదు, ఇది అప్రసమాధానము. ఇంకా ముంగట రాబోయే కాలంలో కంపల్సరీ సీఎం KCR 2029లో కంపల్సరీ KCR అధికారంలో వస్తారని కోరుతున్నా. జై Telangana. మీ అందరికీ చెప్తున్నా, ఈ వీడియో అందరు షేర్ చేయండి.